Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. నూతనంగా ఎన్నికైన ములుగు జిల్లా వాలీబాల్ అసోసియేషన్ అధ్యక్షులు పైడాకుల అశోక్ను స్వగ్రామమైన చల్వాయిలో జిల్లా కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ, జిల్లాలో వాలీబాల్ క్రీడాపూర్వ వైభవాన్ని దాల్చే విధంగా నా సాయశక్తులా కృషి చేస్తానని, అందులో నా స్వగ్రామమైన చల్వాయి నుంచి జాతీయ స్థాయి వరకు ఆడిన క్రీడాకారుల స్ఫూర్తి ఉందని, కావున ఇంతటి వాలీబాల్ చరిత్ర కల మా గ్రామం నుంచి మళ్లీ ఈ యొక్క క్రీడకు జిల్లా అధ్యక్షుడిగా నేను ఎన్నికవ్వడం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. ఈ సందర్భంగా ఇదే గ్రామం నుంచి ప్రస్తుతం జిల్లా అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా ఉండి రాష్ట్ర కోశాధికారిగా కొనసాగుతున్న కోనేరు కృష్ణప్రసాద్ని అభినందించారు. అలాగే ఇదే జిల్లా నుంచి వెంకటాపూర్ మండల కేంద్రానికి చెందిన నరేడ్ల శ్రీధర్ పీడి రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఉండడం ఎంతో సంతోషకరమని అన్నారు. కాబట్టి ఈ యొక్క క్రీడను మన జిల్లాలో మారుమూల గ్రామాల వరకు విస్తరింపజేసి ఉన్న మళ్లీ పూర్వ వైభవాన్ని తెచ్చే విధంగా కృషి చేద్దామన్నారు.
కోశాధికారి గారికి కూడా చిరు సన్మానం జిల్లా వాలీబాల్ అసోసియేషన్ ములుగు అసోసియేషన్ తరఫున సన్మానం పొందుతున్నారు.
అధ్యక్షుడు
వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ, సీనియర్ వాలీబాల్ క్రీడాకారులందరికీ నమస్కారం తెలియజేస్తూ, మీరు కూడా
క్రిస్టియన్ పేట, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ, ల్యాబ్, ఏసీ.
And non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.